అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ పాట nachchaave naizaam poaree తాలూకు స్వర విశ్లేషణలో రెండవ మరియు ఆఖరి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి ఎక్కడున్నామంటే రెండవ సంగీతంలో మ్యాండలిన్ బిట్ ఉంటుంది కదా, ఇది థీమ్ బిట్. అది అయిపోయిన తర్వాత harmonica మీద ఒక బిట్ స్టార్ట్ అయింది. ఒకసారి శృతి స్కేల్ మళ్ళీ మీకోసం. సో ఆ బిట్ మధ్యలో ఆగింది. స స ని స రి గ రి స రి గ మ ప మ గ మ ప ప మ ప ద ని ద ప ద ని స అక్కడ దాకా చెప్పాను. సారీ, మళ్ళీ చూద్దాం. దీని కొనసాగింపు.
స ని ద ని ని స
నీ వన్ నీ టూ స క్రోమాటిక్. తర్వాత
స స రి గ రి స స రి గ రి స స రి స ని ని.
అంటే ఆ సా నుంచి నీ వన్కి వెళ్ళడం, అలా ఒక చిన్న గమకం వేసి అందులో క్రోమాటిక్ నోట్స్ కూడా పెట్టి ఇచ్చారనమాట. అర్థమైందా? అట్లా అది కొంచెం వేగంగా వాయించాలి. తర్వాత
ని స రి స ని ని స రి స ని.
ఇక్కడ కూడా అంతే, మళ్ళీ నీ వన్ నుంచి దావన్కి వెళ్ళడానికి
ని స ని ని the the
అని ఇచ్చారు. ఓకే, మళ్ళీ మర్చిపోతానేమో, ముందే చూపించాల్సింది. ఈ ఛానల్లో జాయిన్ అనేది ఎక్కడుంది అని అడుగుతున్నారు. అదిగో అక్కడ ఉంది, సబ్స్క్రైబ్ పక్కన జాయిన్. అంటే మా ఛానల్ ఓపెన్ చేయగానే యూట్యూబ్లో హోమ్ పేజీలో వస్తుంది, ఛానల్ హోమ్ పేజ్, సబ్స్క్రైబ్ దాని పక్కన జాయిన్. సో సబ్స్క్రైబ్ మీరు అయినా అవ్వకపోయినా దానితో సంబంధం లేకుండా, దాని ప్రమేయం లేకుండా మీరు జాయిన్ అవ్వచ్చు. ఇంతకీ జాయిన్ అవ్వడం వల్ల ఏంటి అంటే, keyboard course ఇప్పటికే అప్లోడ్ చేసి పెట్టేసాం ఎప్పుడో.
ఫ్లూట్ కోర్స్ నడుస్తుంది అడ్వాన్స్ లెవెల్లో. ఫ్లూట్ కోర్స్ కూడా అయిపోతుంది ఇంకా 1 or 2 మంత్స్లో. నెక్స్ట్ గిటార్ కోర్స్ రాబోతోంది. గిటార్ కోర్స్ అయిపోయిన తర్వాత కర్ణాటక శాస్త్రీయ సంగీతం గాత్రం వోకల్ కోర్స్ ఉండబోతోంది. సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవని వాళ్ళకి ఎప్పుడు ఒకటే చెబుతుంటాను, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. సో ఇక్కడికి వచ్చాం. తర్వాత దా నుంచి
ద ని స ని ద ప ద ని ద ప మ ప ద ప మ గ ప.
ఆ గా నుంచి పాకి మధ్యలో మా కూడా టచ్ చేయొచ్చు, అట్లా ఇచ్చారనమాట. సో ఈ harmonica బిట్ మొత్తం చూసినట్లయితే ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి చరణం మేల్ వాయిస్లో మొదలవుతుంది.
స
సగా సగ సగా అని ఎత్తుకున్నారు.
గ గ గ రి గ రి స స ని ని స రి రి గ రి స స స.
ఫీమేల్ వాయిస్ మళ్ళీ సేమ్,
the న న రి గ రి స స రి స ని ని స రి రి గ రి స స స.
మళ్ళీ మేల్ వాయిస్ అద్నాన్ సామి గారు.
స స స స స స ని స ని మ ప.
అయితే ఒక చిన్న స్వరం దీనికి కలిపి వెంటనే మ్యాండలిన్ are guitar కూడా అనుకోవచ్చు.
స స స స ని స ని ద ప మ ప.
అన్నారు. మళ్ళీ సునీతారావు గారు
స స స స రి ని స ని ప మ ప.
అర్థమైంది కదా, పాట పోర్షన్లో దా లేదు, బట్ ఆ నెక్స్ట్ వచ్చే మ్యాండలిన్ are guitar బిట్లో దా ఉంటుంది.
న న న ని స ని స స స స ని స ని ద ప మ ప.
పాట పోర్షన్
స స స ని స ని మ ప.
Are
స స స స స స స రి ని స ని ప మ ప.
అంతే. చరణం ఇంతే, చాలా సింపుల్, వెరీ సింపుల్, ఒకటే ఫ్రేజ్. దీని తర్వాత ఏం చేశారంటే అనుపల్లవి జాయిన్ చేసేసారు దీనికి. ఇక్కడ ఏంటంటే ఆల్టర్నేట్గా పాడతారు, చివరి లైన్ బహుశా సునీతారావు గారు అంటారు అనమాట. ఓకే, అయిపోయిందా అనుపల్లవి. తర్వాత మిడిల్ పల్లవి. మూడో సంగీతం బ్యాక్ పైప్ అని ఒక వాయిద్యం ఉంటుంది, దాంతో మొదలెట్టారు. స స ప
ప ని బ ని బ ని బ మ ప
స రి గ రి గ రి గ రి గ రి అంటే ఇవే నోట్స్ అంతే. ఒక చిన్న డ్రాప్ అనుకోండి, ఓకేనా. ఈ బ్యాక్ పైప్ నోట్స్ అయిపోయిన తర్వాత ఆర్కెస్ట్రా హిట్ అని ఉంటుంది. ఓకే, ఏ కీబోర్డ్లోనే ఉంటుంది ఈ టోన్. ఒక మంచి రిథమ్ ఇస్తారు. ఆ రిథమ్ స్టార్ట్ అయ్యే ముందు ఒకటే నోట్, బట్ ఆ ఒక్క స్వరం వేరే వేరే స్థాయిలు కలిపి ఇస్తే ఒక మంచి భలే ఒక భారీ ఎఫెక్ట్ ఒకటి వస్తుంది అట్లా. సో ఆ ఆర్కెస్ట్రా హిట్ అయిన తర్వాత ఒక చక్కటి చాలా పొడవైన వైలిన్ బిట్ ఉంది. ఓకే, అది చూపిస్తాను ఇప్పుడు. నాకు ఈ పాట ఒక పాత హిందీ పాట నుంచి ప్రేరణ పొందరేమో అనిపించింది. అదేంటంటే సినిమా పేరు గుర్తురావట్లేదు, మహేంద్ర కపూర్ గారు పాడింది అనుకుంటా. ఎందుకు నాకు ప్రేరణ అంటున్నాను సుమా, కాపీ అని నా ఏమాత్రం నా ఉద్దేశం కాదు. ఆ హిందీ పాట విని ప్రేరణ పొంది బహుశా ఈ పాట చేసి ఉండవచ్చు డిఎస్పి గారు. ఓకే, ఇప్పుడు అద్భుతమైన పొడవాటి లెంగ్ది వైలిన్ పెట్టి చూద్దాం.
సరి గ మ ప ప మ గ మ మ గ రి గ స రి గ మ ప స ప స ని స ని ద ప ని ద ని ద ప మ
ప ని స. మొత్తం పాడేస్తున్నాను, మొత్తం వాయిస్తాను.
స రి గ మ ప ప ప మ గ మ మ మ గ రి గ రి గ ని ప స ప రి ప ని ప ని స ని the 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 ప ప
స రి గ
మ ప ద స the the ప మ గ మ ప ద ప ద ప ద ప మ గ రే ని ద ప గ స ద ప రే రే ని ద ప గ స ద ప రే గ రి స రి గ మ మ మ.
సారీ మా వన్ మా టూ ఇచ్చి ఆ పావర్కి వెళ్ళారు. ఇక్కడ దాకా వచ్చామా? ఇక్కడ మళ్ళీ ఇంకా ఉంది.
గ ప స గ గ ప స గ.
అంటే ఈ మైనర్ కార్డ్ నోట్స్, ఆ కార్డ్లో ఉన్న నోట్సే పాసాగా అంటే ఏ షార్ప్ మైనర్. తర్వాత
రి ప ని రి రి ప ని రి
ఎఫ్ మైనర్ నోట్స్. రెండోసారి ఏమవుతుందంటే అది వచ్చింది, బట్ ఇంకా రెండో కార్డ్ ఇవ్వలేదు అన్నారు.
రి స ని ద ప మ గ రి స.
బా, ఎంత పెద్ద బిట్టో చూడండి. దీని తర్వాత మళ్ళీ ఆ మ్యాండలిన్ థీమ్ బిట్ ఏదైతే ఉందో అది వస్తుంది. దీని తర్వాత రెండో చరణం which is same as first చరణం, దాని తర్వాత ఆఖరి పల్లవి which is same as first పల్లవి, మళ్ళీ మ్యాండలిన్ థీమ్ బిట్ వస్తుంది చివరిలో. అయితే దానికి పాటకి ఒక చిన్న పొడిగింపు, అదనపు పొడిగింపు నేను ఎన్నోసార్లు ఎన్నో వీడియోస్లో చెప్పడం జరిగింది. కోడా అంటారు దాన్ని. అదేంటి అంటే రెండో సంగీతంలో ఉన్నటువంటి harmonica బిట్నే వయలిన్ మీద ఇచ్చారు విత్ స్మాల్ చేంజెస్, కొన్ని కొన్ని చిన్న చిన్న మార్పులతోటి. అయితే దాన్ని అక్కడికి వెళ్ళే ముందు ఈ వయలిన్ బిట్ మొత్తం చూపించేస్తాను. ఈ పనీస పార్ట్స్ ఇచ్చారేమో కూడా అనిపించింది నాకు. ఫోర్త్ మళ్ళీ కొనసాగుతుంది.
Baba Baba, what a bit, what a bit. Okay, so ఇది మొత్తం పాడాను, ఇప్పుడు వాయించి చూపించాను. ఇప్పుడు ఆ చివర వచ్చేటువంటి రెండో సంగీతంలో ఉన్నటువంటి harmonica బిట్టే వయలిన్ మీద ఇచ్చారు. బట్ కొంచెం మార్పు ఉంది. ఎలా అంటే అక్కడ నీ వన్ నీ టూ ఉంటుంది కదా, ఇంకా ఆ క్రొమాటిక్ ఇక్కడ ఇవ్వలేదు,
ని ద ని స
అని వెళ్ళిపోయారు నీ వన్ నీ టూ లేకుండా. ఇంకొక చిన్న మార్పు ఏంటంటే, ఒకటి కాదు రెండు మూడు ఉన్నాయి. అవి ఏంటంటే అన్నారు, అక్కడ సరి గరి స సరి గరి స అని మాత్రమే ఉంటుంది. ఇక్కడ ఏం చేశారంటే సరి గరి స సరి గరి సరి గరి సరి గరి స అన్నారు. అలాగే వేరే నీ దగ్గర నుంచి కూడా
ని స రి స ని ని స రి స ని స రి స ని స రి స ని.
మళ్ళీ దా దగ్గర
ద ని స ని ద ని స ని ద ప ద ని ద ప ద ని ద ప మ ప ద ప మ గ ప.
ఇది సేమ్ అక్కడ కూడా ఇదే ఉంటుంది. అయితే ఇంకొక చిన్న ఒక 5 స్వరాలు దీనికి కలిపారు. ప మ గ రి స. ఇది చెప్పాలంటే రెండు స్థాయిలు అని అట్లా పూర్తి చేశారు. చివరిలో మళ్ళీ ఆర్కెస్ట్రా హిట్ తోటి అట్లా. ఇప్పుడు ఈ వైలిన్ బిట్ ఏదైతే ఉందో అదొకసారి మొత్తం చూద్దాం. అంటే ఆ రెండో సంగీతంలో ఉన్న హార్మోనిక్ బిట్ చివరిలో దానికి చిన్న చిన్న మార్పులు చేశారు కదా, ఇది మొత్తం కలిపి వాయిస్తున్నాను చూడండి. సారీ, క్షమించాలి, మళ్ళీ చూద్దాం. క్షమించాలి, మళ్ళీ చూద్దాం. ఏంటది పాపమ పదని సార్, ఒకసారి మళ్ళీ చూద్దాం.
క్షమించాలి. అమ్మయ్యా, ఓకే. సో ఈ పాట రెండు భాగాలు పూర్తయిపోయింది. ఇది నేను చేసింది అధిక ప్రాధాన్యత వర్గంలో చేశాను. ఎస్. సో తరువాతి వీడియోలో ఉండబోయే విన్నపం ఖచ్చితంగా వరుస సంఖ్య ప్రకారం ఏదైతే పాట క్రమంలో వస్తుందో ఆ పాటతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చక్కగా ఈ పాట మొత్తం ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.